హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu వరల్డ్లో ఎగ్స్తో ఒక స్పెషల్ కర్రీని అయితే చేయబోతున్నాను. ఇది ఇంతవరకు మీరు టేస్ట్ చూసుంటారు, అంత బాగుంటుందన్నమాట. దీనిలో నేను వేసే ఒక స్పెషల్ పేస్ట్ వల్ల దీనికి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా చూడండి. మనకి ఒక్కొక్కసారి సడన్గా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ, లేదంటే మన హస్బెండ్స్ యొక్క కొలీగ్స్ ఎవరన్నా సడన్గా భోజనానికి వస్తున్నారని చెప్పినప్పుడు కానీ, ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు కానీ, లేదా నాన్ వెజ్ అందుబాటులో లేనప్పుడు కానీ, ఈ విధంగా ఎగ్స్తో ఈ విధంగా స్పెషల్ కర్రీ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఖచ్చితంగా కాంప్లిమెంట్స్ అయితే వస్తాయి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేశారంటే ఎగ్ కర్రీ ఎంత అద్భుతంగా ఉంటుందని మీకే అనిపిస్తుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఎగ్ కర్రీ కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని ఒక టీ గ్లాస్ పచ్చిశనగపప్పుని తీసుకోవాలి. దీన్ని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ను పోసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాలు నానిన ఈ శనగపప్పును కుక్కర్లో వేసుకుని ఒక విజిల్ ఉంచుకుని పదునుగా ఉడికించుకోవాలి. కుక్కర్ అవైలబుల్గా లేకపోతే నార్మల్గా అయినా సరే పదునుగా ఉడికించుకుని రెడీగా పెట్టుకోండి. అలాగే ఈ కర్రీ కోసం 2 మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు పచ్చిశనగపప్పు అయితే ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా పదునుగా ఉడికించుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ కర్రీ కోసం 7 ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాసు పచ్చిశనగపప్పు 7 ఎగ్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ని కూడా బాయిల్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. నేను కుక్కర్లో 3 విజిల్స్ పెట్టుకుని ఎగ్స్ని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఈ బాయిల్డ్ ఎగ్ని దానిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకుని మనం స్టవ్ మీద ఒక పాత్రను తీసుకుందాము. నేనైతే మట్టి పాత్రను తీసుకున్నాను. మట్టి పాత్రలో వండుకున్న కూరలు ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా నేను మట్టి పాత్రను యూస్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కూరకు సరిపడా ఆయిల్ని వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకును కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లాన్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని వాటర్తో సహా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు వాటర్ పోయకుండా ఈ విధంగా నూనెలోనే మగ్గబెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు దీన్ని కుక్ చేసుకోవాలి.
ఇలా ఒక 5 మినిట్స్ కర్రీ ఉడికిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, కూర దగ్గర పడుతుంది కాబట్టి మనం ఇంకో 2 నిమిషాలు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతలో ఒక మిక్సీ జార్లో ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలు, ఒక 5 జీడిపప్పును వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇదే నేను చెప్పిన స్పెషల్ పేస్ట్. కొంచెం కొబ్బరి అలాగే నానబెట్టిన జీడిపప్పుల్ని పేస్ట్ చేసుకుని వేసుకుంటే ఎగ్ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం కూర దగ్గర పడుతున్న సమయంలో ఈ పేస్ట్ని మనం ఈ విధంగా యాడ్ చేసుకుని ఇంకొక 2 నిమిషాలు స్లో ఫ్లేమ్లో మనం కూరని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పేస్ట్ వేసిన తర్వాత అడుగంటుతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే మనం దీన్ని ఇంకో 2 నిమిషాలు ఉడికించుకుని చిక్కబడిన తర్వాత మనం కూరని దించేసుకోవాలి. మరీ ఎక్కువ చిక్కబడకూడదు, చూసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొద్దిగా గరం మసాలా అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు దీన్ని కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మరీ చిక్కపడే వరకు ఉంచకుండా చూసుకోండి, ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఈ వేడికి ఇంకా చిక్కబడుతుంది కాబట్టి దాన్ని బట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అనుకోకుండా మన ఇంటికి అతిథులు వచ్చినప్పుడు కానీ, లేదంటే సడన్గా ఎవరన్నా భోజనానికి వచ్చినప్పుడు కానీ, ఏవి అందుబాటులో లేనప్పుడు ఎగ్స్ మాత్రమే ఉన్నప్పుడు ఈ విధంగా స్పెషల్గా చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకే కాదు, చపాతీలోకి, బగారా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం కొబ్బరి ముక్కలు, జీడిపప్పు పేస్ట్ వేయటం వల్ల కూరకి చాలా అద్భుతమైన టేస్ట్ యాడ్ అవుతుంది. అలాగే మనం దీనిలో శనగపప్పు వేయడం వల్ల పంటి కింద నలుగుతున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇలా సడన్గా ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్సుల్లో కానీ, లేదా పిల్లల లంచ్ బాక్సుల్లో కానీ ఈ విధంగా స్పెషల్గా చేసి పెట్టినట్టయితే వాళ్ళకు కూడా బోరు కొట్టకుండా మనం ఈజీగా ఎగ్ కర్రీని చేసి పెట్టేయచ్చు. వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. అన్నం అనేది వెనక్కి తీసుకురాకుండా ఇష్టంగా తింటారనమాట. ఇలా మీరు కూడా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు కనుక మా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రీ టైంలో మా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మాకు ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.